లాస్ట్ ఫైవ్ డేస్గా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఆల్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్లో క్లీన్ చేసే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లో ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాల మీద సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఫైవ్ డేస్ అనే కాకుండా రెగ్యులర్గా మనకు ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, రెగ్యులర్గా చేసుకోవాలి. ఇందులో భాగంగా స్టూడెంట్స్కి ఎస్సే రైటింగ్ కండక్ట్ చేసి ప్రైజ్ విన్నర్స్ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. చాలా సంతోషం, మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసినారు. ఏవైతే మీరు ఎస్సేలో రాశారో, ఎలక్యూషన్లో మాట్లాడారో, మీ ఇళ్లలో మీ చుట్టుపక్కల కూడా వాటిని అమలుపరిచే విధంగా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని గెలిచిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.
Sir, permission. Okay okay sir. So government Z P H S Randhir school నుంచి టీచర్స్ కూడా please. Next government high school Tirupalli, Nandini first class first prize, Spandana second prize, Nakshatra third prize. Government high school Tirupalli, Nandini, Spandana and Nakshatra. Next Spandana. Next ఉన్నారా? Okay, please speed up.
Okay sir.
Nakshatra, Taruni and Chhaya.
మనదే కదా. ఇటు చూడు నాన్న బాబు.
Sir, లైబ్రరీలో మేము ఎస్ఏ కాంపిటీషన్ చేసాం సార్, అది కూడా ఒక లాస్ట్ సార్ అయిపోతుంది.
ఇక్కడే ఇక్కడే ఇక్కడే.
ఇటు చూడు నాన్న.
లైబ్రరీలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఎస్సే రైటింగ్ అది ఫైనల్, తర్వాత సార్ వెళ్తారు, తర్వాత మనం ఇచ్చేస్తాం. Tejasri first prize, Bhagyalakshmi second prize and Anusha third prize.
అన్న ఇటు చూడు, అన్న అన్న ఇటు చూడు, అన్న పైన నిల్చు.
Sir వెళ్తారంటున్నారు,
Okay sir.
రండి రమ్మన్నా.